నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఫ్రెండ్స్, ఒక వ్యూవర్ ఆదిపరాశక్తి గురించి వీడియో చేయమని అడగటం జరిగింది. వారి కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆదిపరాశక్తి గురించి కానీ వేరే ఏ అమ్మవారి గురించి కానీ మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. మేము ఈ వీడియో కోసం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అది మాకు ఇంకా మంచి కంటెంట్ చేయాలి అనే ఉత్సాహాన్ని ఇస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు దేని గురించైనా తెలుసుకోవాలి అనుకుంటే మాకు కమెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఆదిపరాశక్తి ఈ మాట వినని వారు, అమ్మకి చేతులెత్తి నమస్కరించని వారు ప్రపంచంలోనే కాదు ముల్లోకాల్లో ఎవ్వరు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. అసలు ఆదిపరాశక్తి ఎవరు? పురాణాలలో ఆదిపరాశక్తి గురించి ఏమి చెప్పారు? ప్రతి జీవుడిలో ఆదిశక్తి ఉంటుందంట, నిజమా? ఎలా సాధ్యం? భౌతిక, విద్య, మాయా శక్తులుగా ఆదిశక్తి, వాటి వివరణ గురించి మరియు మనం పూజించే దుర్గా, పార్వతి, సతి, మహాలక్ష్మి, సరస్వతి, కాత్యాయని, మహాకాళి, సప్తమాతృకలు, ఎల్లమ్మ, పోలేరమ్మ, పేరంటాళ్ళమ్మ ఇంకా ఎందరో దేవతలు, వీరందరూ ఎవరు? ఆదిపరాశక్తికి వీరికి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే అది ఏమిటి? లాంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం మొదట వేర్వేరు పురాణాలలో ఆదిపరాశక్తి గురించి ఏం చెప్పబడిందో తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం సృష్టి ఎలా మొదలైంది అంటే, వెలుగు, ధ్వని ఏమీ లేనప్పుడు, శూన్యం మాత్రమే ఉన్నప్పుడు, అప్పుడు చైతన్యంలో ఉన్నది ఒకే ఒక్కటి, అదే శక్తి, అదే పవిత్ర శక్తి. ఈ శక్తి రెండు శక్తులుగా ఉనికిలోకి వచ్చింది. వారే సత్శివ్ మరియు సదాశివ. సదాశివ సదాశివ్ యొక్క స్త్రీ రూపం. ఆ సదాశివయే ఆదిశక్తి. సదాశివ్కి ఆదిశక్తి నమస్కారం చేసింది. అప్పుడు సద్శివ్ ఇలా అన్నారు, దేవి, నేను నిన్ను సృష్టించలేదు. నీవు ఇంతకుముందే ఈ శూన్యంలో ఉనికిలో ఉన్నావు. నేను నీలో ఉన్నాను, నీవు నాలో ఉన్నావు, మనం ఇద్దరం ఒకటే అని చెప్పాను. ఆదిశక్తి యొక్క భౌతిక రూపమే మహాదేవిగా, పార్వతీదేవిగా గుర్తింపబడుతోంది. ఈ విధముగా ఆదిశక్తియే శూన్యశక్తి, పవిత్ర శక్తి, మహోన్నత మేధస్సు. ఈ విధముగా శివపురాణం ఆదిశక్తి గురించి వివరించింది. శాక్తేయ శాస్త్రం ప్రకారం ఆదిపరాశక్తి శూన్య బిందువు, అనగా దివ్యమైన శూన్య స్త్రీ శక్తి. ఈ శక్తి యొక్క సార్వత్రిక ఆత్మయే పురుషుడిగా మరియు శక్తి నుండే ప్రకృతి ఆవిర్భవించాయి అని చెప్పబడింది.
దుర్గాదేవి ఆదిపరాశక్తి యొక్క సమీప రూపాంతరము. ఆదిపరాశక్తి యొక్క మానవ రూపమే శక్తికి, సౌందర్యానికి దేవత అయిన దుర్గాదేవి. దుర్గాదేవి సాత్విక, రాజసిక, తామసిక గుణాలు మూడు కలిసిన ఆదిపరాశక్తి యొక్క భౌతిక రూపము. అయితే అనంత విశ్వానికి అధినేత్రి అయిన ఆదిపరాశక్తి రూపం లేనిది నిర్గుణ బ్రహ్మ అనే వాదన కూడా ఉంది. ఈ వాదన ప్రకారం ఆదిపరాశక్తి ఒక దివ్యమైన, స్వచ్ఛమైన, శాశ్వతమైన చైతన్యము. ఆదిమశక్తి తనే కావటం మూలాన ఇతర దేవతలకి కూడా తనే మూలము. కావున ఆదిపరాశక్తే అఖండ సత్యం. ఈ శక్తి దానికై అదే సంపూర్ణం. ఆదిపరాశక్తి భర్త లేనిది. కానీ ఈ జగత్తుకి శివుడిని ఆహ్వానించటానికి తాను స్త్రీ రూపంలో జన్మనెత్తినదని శాక్తేయ శాస్త్రంలో చెప్పబడింది. దేవీ భాగవత పురాణం ప్రకారం ఈ సమస్త సృష్టి యొక్క మూల సృష్టికర్త, పరిరక్షకురాలు, వినాశకారి ఆదిపరాశక్తే అని సూచించబడింది. బీజమంత్రమైన క్లీం ని జపిస్తూ శివుడు ఆదిశక్తిపై దృష్టి కేంద్రీకరించి వేల ఏళ్ల కొలది ధ్యానం చేశాడు. శివుడి ఎడమ భాగం నుండి సిద్ధిదాత్రిగా రూపాంతరం చెంది శివుడికి ఆదిశక్తి ప్రత్యక్షమైనది. అందానికి, శక్తికి దేవత అయిన పార్వతి ఆదిశక్తి యొక్క సుగుణ స్వరూపము, అంటే మానవ రూపం అని తెలపబడింది. సత్వ రజో తమో గుణములు కలిగిన పార్వతీదేవి ఆదిపరాశక్తి యొక్క భౌతిక రూపము. శ్రీమద్దేవి భాగవత పురాణంలో ఒక సందర్భంలో ఆదిశక్తి త్రిమూర్తులతో ఇలా చెప్తుంది. శక్తి తన గురించి తాను ఇలా చెప్పింది: నేను ఆదిపరాశక్తిని, భువనేశ్వరిని. సకల చరాచర సృష్టి నా స్వంతం, అఖండ సత్యాన్ని. స్త్రీ రూపంలో నేను చలనశీల శక్తిని, పురుష రూపంలో అచలన శక్తిని. నా యొక్క శక్తితో ఈ సృష్టిని మీ ముగ్గురూ పాలిస్తారు. అఖండ సత్యం యొక్క పురుష రూపాలు మీరు ముగ్గురు కాగా దాని స్త్రీ రూపాన్ని నేనే. నేను రూపరహితం, సర్వానికి అతీతం. అన్ని దైవశక్తులు నాలోనే ఇమిడి ఉన్నాయి. నేను శాశ్వతమైన అపరిమిత శక్తిని. శక్తి బ్రహ్మతో, ఓ బ్రహ్మ, ఈ విశ్వానికి సృష్టికర్త నీవే. జ్ఞానానికి, సంగీతానికి గుర్తింపబడే నా రూపాంతరము శారదాదేవి నీ భార్య. నీ భార్యతో కలిసి ఈ విశ్వాన్ని సృష్టింపుము అని చెప్పాను. శక్తి విష్ణువుతో, ఓ నారాయణ, నీవు ఎదురులేని, మరణం లేని ఆత్మవి. నీకు రూపం లేకుండాను రూపాన్ని పొందుతావు. భౌతిక రూపాన్ని పొందే దేవతలందరికీ నీవే అధిపతివి. ఈ విశ్వాన్ని సంరక్షించే బాధ్యత నీదే. ఈ సృష్టిలో జీవాలని రక్షించటానికి నీవు వివిధ రూపాంతరాలని చెందుతావు. నీవు బ్రహ్మని సృష్టించావు. బ్రహ్మ ఇతర దేవదేవతలని సృష్టిస్తాడు. నా యొక్క అంతర్భాగమైన శక్తి అయిన మహాకాళి నీ యొక్క యోగ నిద్ర నుండి అవతరించినదే.
నీవే పరమాత్మవి. వెలుగుకి ప్రతిరూపమైన నా మరొక రూపాంతరము శ్రీ నీ భార్య. జీవం ఉద్భవించే సమయానికి ఈ విశ్వాన్ని పరిశీలించే, పరిరక్షించే బాధ్యతలని నిర్వర్తించే విష్ణువు యొక్క రూపాన్ని నీవు పొందుతావు అని చెప్పెను. శక్తి శివునితో, ఓ రుద్ర, మూర్తీభవించిన నీ రూపం కాలగతికి చిహ్నం. నీవు రూపంలో లేనప్పుడు కాలం స్తంభిస్తుంది. నా యొక్క శక్తితో నీలో చలనము కలుగుతుంది. ఈ శక్తి ద్వారానే విశ్వ వినాశనానికి, దాని పునర్నిర్మాణానికి కారకుడవు అవుతావు. మహాశక్తిని అయిన నేనే నీ భార్యను. లక్ష్మీ సరస్వతులు కేవలం నాలోని భాగాలు, నా రూపాంతరాలు. నా పరిపూర్ణ రూపం మహాశక్తి. నీ ధ్యాన శక్తి వలన నా యొక్క అన్ని రూపాంతరాలని నీవు మించిపోతావు. అప్పుడే నేను నీ ఎడమ భాగం నుండి నేను అవతరిస్తాను అని చెప్పెను. ఈ విధంగా దేవీ భాగవతంలో ఆదిశక్తి ప్రస్తావన ఉంది. బ్రహ్మపురాణంలో ఆదిపరాశక్తి అనే బీజము రెండు బుడగలని సృష్టిస్తుంది. మొదటి బుడగ నుండి విష్ణువు అవతరించి బ్రహ్మకి, గౌరికి జన్మనివ్వగా గౌరీ సతిగా పార్వతిగా రూపాంతరం చెందినది. రెండవ బుడగ నుండి శివుడు, రాధ అవతరించారు. రాధ తర్వాత లక్ష్మిగా, సరస్వతిగా, గంగగా అవతరించింది అని ప్రస్తావించటం జరిగింది. ఈ విధంగా వివిధ పురాణాలలో ఆదిశక్తి ప్రస్తావన ఉంది. ఈ పురాణాల ప్రకారం శూన్యశక్తియే ఆదిశక్తి అని, ఈ అనంత విశ్వం సర్వం శక్తిపైనే ఆధారపడి ఉంది అని, ఈ విశ్వం వినాశనమైపోయినను శక్తి మాత్రం ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది అని తెలుస్తుంది. అంతేకాదు, ఆదిశక్తి ప్రతి జీవుడిలో కూడా ఉంటుంది అని తెలుసా? దాని గురించి తెలిపే దేవీ పురాణంలో ఒక అంశం గురించి తెలుసుకుందాం. మునులు, మహామునులు అందరూ కృష్ణుని వద్ద పురాణాలని తెలుసుకున్న సుతుడిని శక్తిని గురించి పలు సందేహాలను నివృత్తి చేయమని కోరారు. శివపురాణం, విష్ణు పురాణం వంటి వాటిలో త్రిమూర్తులే శాశ్వతమని, బ్రహ్మాండాన్ని మించినది లేదని, త్రిమూర్తులందరూ ఒక్కరేనని, ఒక్కరే త్రిమూర్తుల రూపాలని తెలియజేయడం అయినది. మరి మీరు ప్రస్తావించే ఆదిపరాశక్తి ఎవరు? తాను ఎప్పుడు ఎలా జన్మించినది? మాకు అర్థమయ్యేలా తెలియజెప్పండి అని విన్నవించుకున్నారు. సూతుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఈ ప్రశ్నలకి సమాధానం ఎవ్వరూ ఇవ్వలేరు. బ్రహ్మ, నారద మహర్షుల వంటి గొప్పవారినే ఈ ప్రశ్నలు అయోమయానికి గురిచేస్తాయి. శ్రీ మహావిష్ణువే సకల శక్తులు కలిగినవాడు, సర్వాంతర్యామి అని కొందరు భావించి అతనిని పూజిస్తారు. మరికొందరు అర్ధనారీశ్వరుడే గొప్పవాడు అని అంటారు. వేదాలలో సూర్యుడే పరమాత్మ కావటం వలన సూర్యుడిని ఆరాధించటమే ఉత్తమమని తెలుపబడినది. కొందరు బ్రాహ్మణులు అవగాహన, హేతువు, వేదమంత్రాలను వీటికి ఆధారాలుగా చూపితే, మరికొందరు పోలిక, పరిస్థితులు, సత్యశోధన, సూత్రాలు, సాక్ష్యాలని ఆధారంగా చూపారు.
కానీ పరమాత్మ సృష్టి మూలాల గురించి తెలుసుకోవటానికి ఈ ఆధారాలు ఏమాత్రం ఉపయోగపడవని వేదాంతం తెలుపుతుంది. అయితే ప్రత్యక్షంగానో పరోక్షంగానో అందరూ శక్తిని మాత్రం స్మరిస్తున్నారు. అతి సూక్ష్మ కీటకం నుండి అతి విశాల విష్ణు స్వరూపం వరకు శక్తియే సర్వంతర్యామిగా వ్యాపించి ఉన్నది. విష్ణువు, శివుడు శక్తిమంతులే అయితే వారికంటే ముందే ఉనికి గల వారిలో అస్తిత్వం కల సర్వశక్తియే వారిని శక్తిమంతులుగా చేస్తుంది. కావున శివుడు, విష్ణువు ఇరువురు సృష్టికి ఆద్యులు కారు. శక్తియే ఆదిమం. మనం చేసే ఆరాధన, మన నిత్యకృత్యాలన్నీ శక్తితోనే సాధ్యం. శక్తి లేనిదే సృష్టి, సంరక్షణ, వినాశనాలు లేవు. ఆత్మని శరీరంలోకి ప్రవేశపెట్టాలన్నా, ఈ రెండిటిని కాపాడుకోవాలనుకున్నా, లేదా ఆత్మ శరీరాన్ని విడివడిపోవాలన్నా శక్తి అవసరం. కుండలిని శక్తిని వేరు చేసినచో జీవుడే కాదు దైవం కూడా ఉండదు అని సూతుడు చెప్పారు. సకల జీవాలలోనూ దైవము అచేతన రూపంలోనూ చేతన రూపంలోనూ ఉంది. దైవం యొక్క అచేతనాంశం పరమాత్మ కాగా చేతనాంశం ఆదిపరాశక్తి. మనుష్యులలోని ఈ చేతన శక్తియే కుండలిని శక్తి అని అంటారు. జీవకోటి యొక్క సకల కార్యకలాపాలకు ఈ కుండలిని శక్తియే ప్రాథమిక మూలం. మన నిత్యకృత్యాలలో ఈ శక్తి నిగూఢంగా ఉంది. ధ్యానం ద్వారా కుండలిని శక్తిని జాగృతం చేయటం వలన అదృష్టం వరించటమే కాక భావోద్రేకాల నియంత్రణపై పట్టు కూడా సాధించవచ్చును. ఈ విధముగా ఆదిశక్తి ప్రతి జీవుడిలో కుండలిని శక్తిగా విలీనమై ఉంది. ఆదిపరాశక్తి భౌతిక శక్తి, విద్యాశక్తి, మాయాశక్తి అనే మూడు శక్తులుగా తనని తాను విభజించుకొని అవతారములు ఎత్తినది. ప్రతి శక్తి గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొదటిది భౌతిక శక్తి. దైవక్రమాన్ని నడిపించే నవగ్రహాలు భౌతిక శక్తి. దుర్గాశక్తి నుండి విభజించబడిన నవదుర్గ శక్తులు నవగ్రహాలకి దిశానిర్దేశం చేస్తాయి. ఆదిశక్తి నవగ్రహాలని అన్నిటినీ నియంత్రిస్తుంది. దుర్గాశక్తి నుండి విభజించబడిన నవదుర్గలు నవగ్రహాలకి దిశానిర్దేశం చేయటమే కాక వాటికి శక్తిని కూడా ప్రసాదిస్తుంది. ఏ నవగ్రహానికి ఏ నవదుర్గలు శక్తిని ఇస్తాయో తెలుసుకుందాం. సూర్యుడు కూష్మాండ శక్తి, రాహువు మహాగౌరి, శని కాళరాత్రి, కేతువు సిద్ధిదాత్రి, బృహస్పతి కాత్యాయని, మంగళ బ్రహ్మచారిణి, చంద్రుడు శైలపుత్రి, బుధుడు స్కందమాత, శుక్రుడు చంద్రఘంట, రెండవ శక్తి విద్యాశక్తి. దశావతారాలకి మూలాలైన జ్ఞానదేవతలు విద్యాశక్తి యొక్క భాగాలు. విద్యాశక్తి మరలా 10 భాగాలుగా విడిపోతుంది. వీటినే జ్ఞానదేవతలందురు. తంత్రాల దశావతారాలకి ఈ దేవతలే మూలాలు. వీరిని విష్ణు దశావతారాలతో ఆపాదించారు. అవి మత్స్యావతారం ధూమావతి, కూర్మావతారం భగళాముఖి, వరాహ అవతారం భైరవి, నరసింహావతారం చిన్నమస్త, వామన అవతారం త్రిపుర సుందరి, పరశురామ అవతారం మాతంగి, రామ అవతారం తార, కృష్ణ అవతారం కాళి, వెంకటేశ్వర అవతారం కామాక్షి, కల్కి అవతారం భువనేశ్వరి. మూడవ శక్తి మాయాశక్తి. ఆదిశక్తి తనని తాను 3 మాయలుగా విభజించుకున్నది. అవి యోగమాయ, మహామాయ, మాయ. యోగమాయ దేవతల ఉపయోగార్థం మాయని సృష్టించి చేయవలసినవి చేయకూడనివి నిర్దేశించి వారిని దైవం వైపు నడిపిస్తుంది. మహావిష్ణువు మధు కైటభులనే అసురద్వయాన్ని సంహరించేందుకు సహకరించి యోగమాయ లోకరక్షకురాలైంది. అంతేకాక మహావిష్ణువుకి యోగనిద్ర అంటే ధ్యానాన్ని ప్రసాదించింది. ఈ ధ్యానమే యోగులకు, మునులకు, భక్తులకు దైవములో ఐక్యం చేయటానికి నేటికి ఉపయోగపడుతుంది. మహామాయ భ్రాంతిని సమూలంగా నాశనం చేసే అమ్మవారి శక్తి. మాయని సృష్టిస్తుంది, ఛేదిస్తుంది. యోగమాయచే నియంత్రించబడేదే మహామాయ. ఈ మహామాయ శారీరక శక్తి, ఆరోగ్యము, సాత్విక లక్షణాలని పెంపొందించుకోవటానికి, క్రోధాన్ని, దురాశ, అహంకారాలని తగ్గించుకోవటానికి శక్తినిస్తుంది. మాయ సన్మార్గము నుండి ప్రక్కతోవ పట్టించి భగవంతుని వద్దకు కాకుండా భ్రాంతి వైపు నడిపింపజేసేది మాయ. మహామాయచే నియంత్రించబడేదే మాయ. ఈ మాయ క్రోధాన్ని, దురాశని, అహంకారాలని పెంపొందిస్తుంది. మాయ యొక్క ప్రభావం కలియుగంలో అత్యధికంగా ఉండునట్లు తెలుపబడింది. సప్తమాతృకలు అయిన బ్రాహ్మణి, వైష్ణవి, మాహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి, చాముండలు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, ఇంద్రుడు, స్కందుడు, వరాహుడు, నరసింహుల సహధర్మచారిణులు శక్తి స్వరూపాలు. అసురులతో శక్తి చేసిన యుద్ధానికి సప్తమాతృకలు సహాయ సహకారాలని అందించారు. ఆదిపరాశక్తి అమ్మలగన్నమ్మగా, పెద్దమ్మ తల్లిగా పూజలు అందుకుంటోంది. ఆదిపరాశక్తి యొక్క వివిధ అవతారాలకి పలు ప్రదేశాలలో పలు ఆలయాలు ఉన్నాయి. గ్రామీణ ప్రజలు అమ్మవారే గ్రామాన్ని రక్షిస్తుందని, ఊరి బాగోగులని చూసుకుంటోందని, దుష్ట శిక్షణ చేస్తుందని, రోగాలని నయం చేస్తుందని నమ్ముతారు. సంవత్సరానికి ఒకసారి అమ్మవారి జాతరలని అత్యంత ఉత్సాహంగా నిర్వహిస్తారు.
గంగమ్మ తల్లి, కామాక్షమ్మ, కనకదుర్గ, లక్ష్మీదేవి, మీనాక్షి, మారియమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ, పేరంటాళ్ళమ్మ వంటివన్నీ ఆదిపరాశక్తి యొక్క రూపాంతరాలకి కొన్ని ఉదాహరణలు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.